ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గెలవడంతో తమ మొక్కులు తీర్చుకోవడానికి నల్లజర్ల నుండి భద్రాచలం రామాలయం గుడికి తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు సుమారు నూట అరవై కిలోమీటర్లు పాదయాత్రగా వెళ్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడిచిన ఐదేళ్ల కాలం రాక్షస పాలన కొనసాగిందని, తమ గ్రామంలో టీడీపీ కార్యకర్తలను అనేక రకాలుగా ఇబ్బందులకు గురిచేశారని, అయినా కానీ అవన్నీ తట్టుకుని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని అనేక పూజలు చేశామని, అలాగే ముఖ్యమంత్రి అయిన సందర్భంగా ఎంతో సంతోషంగా ఉందని, తమ మొక్కులు తీర్చుకోవడానికి యాభై మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు కాలినడకన పాదయాత్రగా బయలుదేరి భద్రాచలం రాముని గుడికి వెళ్తున్నామని చెప్పారు. ఇప్పటి నుండి శాశ్వత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కొనసాగుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో రావూరి వెంకటరమణ, పాల్బోయిన వెంకన్నబాబు, పదిలం నర్సయ్య, బుట్టా శ్రీను, పూలుబోయిన రామారావు, ఎన్వి సుబ్బు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. జై బాబు, జై బాబు.
అలా నుంచోండి ఒకసారి.
మండలం నుంచి రాత్రి పది గంటలకి సుదీర్ఘ ప్రయాణం భద్ర భద్రాచలం చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర ఆయన యొక్క అధికారం చేపట్టడం గురించి మేము అందరం ఎంతో సంతోషంగా ఆయనకి సంఘీభావం తెలియజేయడానికి మేము ఆయన యొక్క అభిమానులుగా మేము అందరం నూట అరవై ఐదు కిలోమీటర్ పాదయాత్ర చేయడం జరుగుతుంది. మాకు ఆయన లోగడ జైల్లో పెట్టినప్పుడు మేము ఇదే ఇదే మంది ఇదే గ్రామం నుంచి మేమందరం ఎంతో కష్ట నష్టాలు ఓర్చుకుని మేము రావడం జరిగింది. ఆ టైంలో మమ్మల్ని వైసీపీ వారు, పోలీసు వారు ఎంతో ఇబ్బందులు పెట్టారు. మమ్మల్ని జెండాలు కానీ కండువాలు కానీ వేసుకుంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తా కానీ వైసీపీ వాళ్ళు మమ్మల్ని వెంటాడారు. అయినా సరే మేము జీలుగుమిల్లి దాటే వరకు తెలంగాణ వచ్చాక మేము జెండాలు వేసుకోవడం జరిగింది. ప్రాజెక్ట్ కూడా పూర్తిగా ఆయన హయాంలో అయిపోవాలని, కంప్లీట్ అయిపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ పాదయాత్రకి మాకు తెలంగాణ.
రాష్ట్రంలో కూడా చాలా మొన్న లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చాలా ఆదరాభిమానాలు మా- చూపించారు మాకు ప్రజలు అక్కడ. అందువల్ల అన్నదమ్ములుగా విడిపోయినా సరే తెలంగాణ ఆంధ్ర అనేది వేరు కాదు. అందువల్ల తెలుగుదేశం అనేది పార్టీ తెలంగాణలో కూడా ఆ, జ- జనజీవనంతో ఉన్నాయి. అందువల్ల అందరం కూడా అక్కడ ఇక్కడ కూడా అన్నదమ్ములుగా కొనసాగాలని, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలంగాణ వారి కూడా అభివృద్ధికి కొనసాగడానికి తోడ్పాటు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.